అమరావతికి వడ్డానంలా మధ్య కోస్తా ప్రాంత సమగ్ర అభివృద్ధికి దోహదం చేసేలా అమరావతి Outer Ring Road నిర్మాణం దిశగా అడుగులు పడుతున్నాయి. నిజానికి రెండు వేల పంతొమ్మిదిలోనే Chandrababu Amaravati ring road, outer ring road నిర్మాణం చేపట్టాలని భావించినా అది సాధ్యం కాలేదు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ప్రభుత్వం రావడంతో ఇన్నర్ ఔటర్ రింగ్ రోడ్ ప్రతిపాదనలు కార్యరూపం దాల్చలేదు. చెప్పాలంటే Hyderabad Outer Ring Road నిర్మాణం తర్వాత ఆ ప్రాంతం అభివృద్ధి రాకెట్లా దూసుకుపోయింది. Hyderabad ORR చుట్టుపక్కల అనేక కంపెనీలు వచ్చాయి. భూముల ధరలు విపరీతంగా పెరిగాయి. Hyderabad ORR అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే ORR అన్నట్లుగా మారిపోయింది. అన్నట్లుగా అమరావతి ఓఆర్ఆర్ను వైసీపీ పట్టాలెక్కించుంటే ఆ లెక్క మరోలా ఉండేది. కానీ అది జరగలేదు. పైగా అమరావతికి ORR అవసరం లేదని కేంద్ర ప్రభుత్వానికి స్పష్టం చేశారు. ఒక ప్రాంత అభివృద్ధికి సౌఖ్యవంతమైన రోడ్ల నిర్మాణం ప్రాధాన్యత ఎంతో గుర్తెరిగిన చంద్రబాబు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఓఆర్ఆర్ను మొదటి ప్రాధాన్యతగా తీసుకున్నారు. తొలి ఢిల్లీ పర్యటనలోనే చంద్రబాబు ఓఆర్ఆర్పై కేంద్రాన్ని ఒప్పించారు. గతంలో ఇందుకు అవసరమైన భూసేకరణ ఖర్చును రాష్ట్ర ప్రభుత్వం భరించాలని షరతు పెట్టిన కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు మొత్తం వ్యయాన్ని భరించేందుకు ముందుకు రావడం విశేషం. Hyderabad Outer Ring Road కంటే పెద్దగా అమరావతి ORR నిర్మించబోతున్నారు. Hyderabad ORR పొడవు నూట యాభై ఎనిమిది కిలోమీటర్లు కాగా అమరావతి ఓఆర్ఆర్ను నూట తొంభై కిలోమీటర్ల మేర నిర్మించాలని నిర్ణయించారు. ఇది ఆరు లేన్లుగా ఉంటుంది. ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు జిల్లాల పరిధిలోని ఇరవై మూడు మండలాలు, నూట ఇరవై ఒకటి గ్రామాల మీదుగా రింగ్ రోడ్ వెళ్తుంది. ఇందుకోసం నూట తొంభై కిలోమీటర్ల మేర నూట నలభై మీటర్ల వెడల్పుతో భూసేకరణ చేస్తారు. ఈ ప్రాజెక్టు ఇరవై నాలుగు వేల ఏడు వందల తొంభై కోట్ల అంచనా వ్యయం అవుతుందని అంచనా. అందులో రాష్ట్ర ప్రభుత్వం మూడు వేల నూట పదిహేడు కోట్లు భరిస్తుంది. అలాగే భూసేకరణ వ్యయంలో వెయ్యి కోట్లను రాష్ట్ర ప్రభుత్వం తన వాటాగా ఇస్తుంది. ORR నిర్మాణం వల్ల వివిధ జిల్లాల మధ్య రాకపోకలు సులభతరం అవుతాయి. అమరావతితో పాటు మొత్తం ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రమే మారిపోతుంది. పెట్టుబడిదారులు క్యూ కడతారు, అభివృద్ధి పరుగులు తీస్తుంది, ఆర్థిక కార్యకలాపాలు ఊపందుకుంటాయి, లక్షల సంఖ్యలో ఉపాధి అవకాశాలు ఏర్పడతాయి. ఈ ప్రాజెక్టు పూర్తయ్యాక ఆంధ్రప్రదేశ్ దక్షిణ భారతదేశంలో మరో ఆర్థిక హబ్గా అవతరించడం ఖాయం. అందుకే అమరావతికి outer ring road game changer అని అంటున్నారు.